Hi friends, welcome to Akka sweet home. ఈరోజు నేను మోకాళ్ళ నొప్పులతో బాధపడుతున్న వాళ్ళకి ఒక పౌడర్ తయారు చేసి చూపిస్తున్నానండి. దానికి కావాల్సిన పదార్థాలు చింతగింజల పొడి, గుమ్మడికాయ గింజలు, నువ్వులు. తయారు చేసే విధానం చేస్తానండి. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకున్నాను. ఇందులో గుమ్మడి గింజలు వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి.
ఎడం చెయ్యి కుడి చెయ్యి చూపిస్తాను.
గుమ్మడి గింజలు ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అందులో మళ్ళీ నువ్వులు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయాయండి. నువ్వులు, గుమ్మడికాయ గింజలు పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. గుమ్మడి గింజలు నువ్వులు చల్లారాయండి, మిక్సీ పట్టుకుంటున్నాను. ఇందులో చింతగింజల పౌడర్ వేసుకుని మరొకసారి మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని ప్లేట్లో పోస్తున్నాను. గ్రైండ్ చేసినప్పుడు కొంచెం వేడిగా ఉంటుంది కదా, ఇది పూర్తిగా చల్లారిన తర్వాత దీన్ని ఒక కంటైనర్లో పెట్టుకుంటే 2 మంత్స్ వరకు ఉంటుంది ఫ్రెండ్స్. దీన్ని రోజు ఉదయం లేదా ఈవినింగ్ టైంలో ఒక స్పూన్ గ్లాస్ పాలల్లో వేసుకొని తీసుకున్నట్టే మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయండి. చింతగింజల పౌడర్ రెడీ అయిపోయింది. దీన్ని మనం ఒక గాజు సీసాలో నిల్వ చేసుకున్నట్టయితే 3-4 నెలలు నిల్వ ఉంటుంది ఫ్రెండ్స్. దీన్ని మనం రోజు ఉదయము లేదా సాయంత్రం ఒక గ్లాస్ పాలల్లో టేబుల్ స్పూన్ పౌడర్ కలిపి తీసుకున్నట్టయితే మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి ఫ్రెండ్స్. ఇది తీసుకోవడం వల్ల మోకాళ్ళ నొప్పుల గుజ్జు పెరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, దీన్ని మా అమ్మగారు కూడా వాడుతున్నారు. అలాగే మీరు ట్రై చేసుకొని వాడుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.